Hi, hello, నమస్తే, welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం కొత్త స్టోరీలోకి వచ్చేసాం. DonBharya TheEscape first పార్ట్లోకి వచ్చేసాం. VikramRathore ఈ పేరు వింటే చాలు ముంబై నగరం మొత్తం వణికిపోతుంది. ఎందుకంటే ముంబై నగరాన్ని తన కనుసైగలతో శాసించే అండర్ వరల్డ్ డాన్ VikramRathore. అలాంటి విక్రమ్ పక్కనే కూర్చొని తమ పెళ్లిని రద్దు చేసే కాగితాల మీద సంతకం చేస్తుంటే ఆమె నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది. అయితే అతను ఆ కాగితాలను కనీసం చదవలేదు సరికదా, కన్నెత్తి కూడా చూడలేదు. ఎందుకంటే అప్పుడు అతను తన మాజీ ప్రేయసి కావ్యతో ఫోన్లో చాటింగ్ చేస్తూ బిజీగా ఉన్నాడు. ముంబైలో సగం మంది నేరగాళ్లకు మరణ శాసనాలు రాసిన ఆ సంతకాన్ని విక్రమ్ అంతే వేగంగా, అంతే నిర్లక్ష్యంగా, అనాలోచితంగా విడాకుల పేపర్ల మీద ఆ అమూల్యమైన సంతకాన్ని చేసేశాడు. కనీసం చేశాక అయినా సరే వాటి వైపు చూడను కూడా చూడకుండా ఆ ఫైల్ని కారు పక్క సీట్లోకి విసిరేసి మళ్ళీ తన ఫోన్ స్క్రీన్పై వేళ్లను ఆడిస్తూ అయిపోయింది అన్నాడు ఒక విధమైన బేస్ వాయిస్తూ. అయితే అందరూ అంటుంటారు కదా, నమ్మకం ఉండొచ్చు కానీ అతి నమ్మకం ఉండకూడదు అని. అలానే కాన్ఫిడెంట్ ఉండొచ్చు కానీ మితి మీరిన కాన్ఫిడెన్స్ ఉండకూడదు. అలానే భరిస్తున్నారు కదా అనో, పెత్తనం మాకు ఉంది కదా అనో తనకంటే కింద ఉన్న మనుషులని తక్కువగా అంచనా వేయకూడదు ఎప్పుడూ కూడా. అలానే విక్రమ్ కూడా తన భార్య విషయంలో చాలా పెద్ద పొరపాటు చేశాడు, చేసేశాడు. ఎందుకంటే ఒక అబద్ధాన్ని మైలు దూరం నుండే పసికట్టగల సమర్థుడు అతను. తన కనుసైగల్ని దాటి ఏది జరగడానికి కూడా వీలు లేని రకంగా శాసించగలగా అతను తన భార్య చేతికి తన భార్య తన విడాకుల పేపర్లు ఇచ్చి సంతకం చేయించుకుందన్న విషయాన్ని మాత్రం ఆ క్షణంలో గమనించలేకపోయాడు. గడిచిన మూడేళ్లుగా అతని షర్టుల మీద అంటిన రక్తం మరకలను కడిగేది ఆమె. అతని వెన్నంటి ఉన్నది ఆమె. అతని కోసం అహర్నిశలు ఎదురు చూసింది ఆమె. ఇప్పుడు అతని ఎవరికి అయితే ప్రయారిటీ ఇచ్చి ఆమె కోసం తన భార్యని కూడా లెక్క చేయలేదో, ఆ మాజీ ప్రియురాలైన కావ్య ఒకప్పుడు ఒక సామాన్యుడితో వెళ్ళిపోయినప్పుడు విక్రమ్ కుటుంబ గౌరవాన్ని కాపాడి అతనితో నిలబడింది ఆమె. అయితే దానికి బదులుగా అతను ఆమెను ఒక మనిషిలా కాకుండా ఇంట్లో పడి ఉండే ఒక పాత వస్తువులా చూశాడు.
కావ్యకి ఒక చిన్న దెబ్బ తగిలింది అని తెలిస్తే చాలు, అది రోడ్డైనా కారు అడవైనా తుఫానైనా సరే, ఆమెని ఆ వర్షంలో అయినా సరే వదిలేసేసి కావ్య దగ్గరికి వెళ్ళిపోయేవాడు. ఇలానే ఒకసారి తన భార్య పుట్టినరోజున ఆమెని ఒంటరిగా వదిలేసి కావ్యతో కలిసి షికారుకి వెళ్ళాడు. ఇలా ఎన్నో. అతని ఇంట్లో ఆమె కేవలం ఒక నీడలా, ఒక బొమ్మలా మిగిలిపోయానేమో అని చాలాసార్లు బాధపడింది. ఎప్పటికైనా అతను తనని ప్రేమిస్తాడు అని, తన మనిషిలా ఆదరిస్తాడు అని ఎన్నో నెలలుగా ఎదురు చూస్తుంది. కానీ ఫలితం శూన్యం. అందుకే ఇక అతని కోసం వేచి చూడటం అనవసరం అనుకున్నది ఆమె. కావ్య మాయలో నుండి అతను బయటికి రాడు అని, ఏదో ఒకరోజు తనని అతను వదిలేసే బదులు తానే అతనికి దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది. అందుకే వాళ్ళ పెళ్లి ఫోటోని మంటల్లో తగలబెట్టి, తన చేతికి అతను తొడిగిన ఉంగరాన్ని విరక్కొట్టి, అతని జ్ఞాపకాల బూడిదలో వదిలేసి వైజాగ్కి వెళ్ళే ఫ్లైట్కి టికెట్ తీసుకున్నది ఆమె. అది కూడా అతనికి తెలియకుండా. ఆ క్షణంలో ఆమె నేను స్వేచ్ఛని పొందానని అనుకున్నది. ఇంతకి అనుకున్నది ఆమె. ఇంతకు ఆమె పేరు చెప్పలేదు కదా. ఆమె Anvitha. ప్రేమకి ప్రతిరూపం. చక్కగా, కొంచెం బొద్దుగా, ముద్దుగా ఉంటుంది. ఆమె హైట్కి ఆమె ఒంటి తీరు చక్కగా ఉంటుంది. అయితే ఆమె ఆ క్షణంలో కనీసం విక్రమ్ ఎంతటి రాక్షసుడో సరిగ్గా అంచనా వేయలేకపోయింది. ముంబైలోని ఒక కేఫ్లో Anvitha ఆమె స్నేహితురాలు శృతితో కలిసి ఒక హై సెక్యూరిటీ కేఫ్లో కూర్చొని ఉన్నారు. బయట వర్షం కుండపోతగా కురుస్తుంది. అతను నిజంగానే సంతకం చేశాడా అని శృతి ఆశ్చర్యంగా అడిగింది. అవును. అయితే అప్పుడు అతను కావ్య ఏదో మెసేజ్ పంపిందని ఆ కంగారులో ఉన్నాడు. అందుకే ఆ పేపర్స్ని సరిగ్గా చూడలేదు అని నెమ్మదిగా చెప్పింది Anvitha. అది వింటూనే శృతి కోపంతో తను తాగే కాఫీ కప్పుని టేబుల్ మీద గట్టిగా పెట్టేస్తూ, అన్వి, నీకేమైనా పిచ్చా? అతను ఎలాంటి వాడో తెలుసు కదా, అతను ఒక నరరూప రాక్షసుడు. నువ్వు ఆ విషయం మర్చిపోయి అతనితోనే గేమ్స్ ఆడాలనుకుంటున్నావా? Anvitha, అసలు దొరికావంటే ఏం చేస్తాడో కూడా తలుచుకోవడానికి కూడా భయంగా ఉంది నాకు.
అతను ఇంకా పేపర్స్ చూసినట్టు లేడు. కాబట్టే నువ్వు ఇంకా బయట ఇంత ప్రశాంతంగా ఉంటున్నావు. కాబట్టి అతనికి తెలిసేలోపు ఆ పేపర్స్ తీసేయవే. ఇప్పటిదాకా నువ్వు అతని కోసం ఏం చేసినా అతను నిన్ను ఒక బొమ్మలానో వస్తువులానో చూశాడు. కనీసం ప్రాణాలతో అయినా ఇలా అయినా ఉంటావు కదే మా తల్లిగా, ఆ పేపర్స్ తీసేయవే. నువ్వు అనుకున్నట్టు నిన్ను అతను ఏం నడి రోడ్డు మీద వదిలేయడే. పోని అలా వదిలేసినప్పుడు నిశ్చింతంగా నీకు నచ్చిన చోటికి వెళ్ళి బ్రతుకుదువు. అప్పటిదాకా ఇలా ప్రాణాలతో చెలగాటం ఆడకే అన్నది ఆమె. అయితే ఆ మాటలకి Anvitha అన్నది, వస్తువో బొమ్మనో, వస్తువైతే ఉపయోగపడిద్ది, బొమ్మ అయితే షోకేస్లో ఉండిద్ది అంతే. కనీసం నేను అతనికి ఏమీ ఉపయోగపడటం లేదేమో అని అంది బాధగా. అంతలో నల్లటి సెక్యూరిటీ కార్లు వరుసగా ఆ కేఫ్ ముందుకొచ్చి ఆగాయి. ముందుగా విక్రమ్ సెక్యూరిటీ చీఫ్ వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. ఆ తర్వాత విక్రమ్ లోపలికి గంభీరంగా వచ్చాడు. అతను రాగానే ఆ గదిలో ఒక్కసారిగా గాలి భారంగా మారినట్లు అనిపించింది. అతను నేరుగా వాళ్ళ దగ్గరకు వచ్చి, Anvitha బయలుదేరు, మా అమ్మ మనల్ని డిన్నర్కి రమ్మంది అని అన్నాడు ఆజ్ఞాపిస్తున్న స్వరంతో. కానీ ఆ పక్కన ఉన్న శృతిని కనీసం చూడను కూడా చూడనట్టు మళ్ళీ వెనుతిరిగాడు. శృతి మాత్రం Anvitha కి ఒక్కసారి ఆలోచించు అన్నట్టు సైగ చేసింది. Anvitha చిన్న చిరునవ్వు నవ్వి అతని వెనుకే వెళ్ళి కారెక్కింది. అయితే ఆ కారులో వెళ్తున్నప్పుడు ఆ నిశ్శబ్దం చాలా భయంకరంగా ఉంది. ఇంతలో అతని ఫోన్ రింగ్ అయింది. అది కావ్య ఫోన్. అతను వెంటనే ఫోన్ ఎత్తి, ఏమైంది కావ్య, ఎక్కడున్నావు, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నారా అని అడిగి, ఎంత ధైర్యం ఉంటే నా మనిషి అని తెలిసి కూడా నీ మీదే చేతులేస్తారా, ఆ నా కొడుకులకి మూడింది, ఉండు అక్కడే ఉండొస్తున్నా అని కోపంగా అంటూ వెంటనే కారులో ఉన్న పార్టీషన్ డోర్ ఓపెన్ చేసి డ్రైవర్తో, ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇంటికి కాదు, ప్లాన్ చేంజ్ అయింది, నువ్వు రూట్ మార్చ్ అని అంటూ అతనికి ముంబైలో తాను ఎక్కడికి వెళ్ళాలో అతను అనుకున్న ప్లేస్ని అతనికి అంటే అతని డ్రైవర్కి అక్కడికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అది విన్న Anvitha నెమ్మదిగా, విక్రమ్ మీ అమ్మ డిన్నర్ కోసం ఎదురు చూస్తుంటారేమో కదా అని అన్నది నెమ్మదిగా. అతను ఆమె వైపు అంతే చల్లగా చూశాడు. అతని కళ్ళు మంచులా చల్లగా ఉన్నాయి. కావ్య ఆపదలో ఉంది, ఆమె నన్ను పిలిచింది అని చెప్తూ కానీ రోడ్డు రోడ్డు పక్కన ఆపించి, నువ్వు ఇక్కడే దిగి వేరే కారులో వెళ్ళు, నాకు నా టీం అంతా కావాలి అని ఆమెను మధ్యలోనే దించేసి వెళ్ళిపోయాడు.
అయితే అంతలో Anvitha కారు దిగుతూ ఒకటి అడిగింది, విక్రమ్, నువ్వు ఆ పేపర్ల మీద సంతకం చేసావు కదా, గుర్తుందిగా అని. అందుకు అసలు అతను విసుగ్గా, గుర్తుంది Anvitha, నువ్వు ముందే చెప్పావు కదా పేపర్స్ గురించి అని చెప్పి వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆమె ఆ వర్షంలో తడుస్తూ నిలబడింది. కానీ ఆ క్షణం ఆమెకి ఏడుపు రాలేదు. కేవలం స్వేచ్ఛ కలిగిన భావన మాత్రమే కలిగింది. ఇప్పటిదాకా ఎక్కడో మనసు మూలల్లో తొందరపడుతున్నానేమో, అతను మారవచ్చేమో, కావ్య మీద ఒకప్పటి ప్రేమ ఉన్నా లేకున్నా జస్ట్ హెల్ప్ చేస్తుంటే తానే అపార్థం చేసుకుంటున్నానేమో అని ఆలోచిస్తూ ఉంది. కానీ ఏ క్షణమైతే కావ్య కోసం తనని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడో ఇక ఆ క్షణం ఆమె వెనక్కి తిరిగి ఆలోచించకూడదు అని అనుకున్నది. తనకి స్వేచ్ఛ లభించింది ఇక నుండి అని కూడా అనుకున్నది. ఇక తర్వాత అధ్యాయంలో Anvitha వైజాగ్ ఎలా వెళ్ళింది, విక్రమ్ తన భార్య తనని వదిలి వెళ్ళిపోయిందని తెలుసుకున్నప్పుడు ఎలా స్పందిస్తాడో నెక్స్ట్ పార్ట్స్లో చూద్దామా. ఇక ఇక్కడ నేను కోరుకున్న అదే మొన్నటిదాకా రాస్తున్న స్టోరీని ఈ వీక్లో పోస్ట్ చేస్తానబ్బా, ఓకేనా? ఈ గొంతు ఇలా ఉంది ఏమనుకోవద్దు.